విష్ణు మంచు kannappa సినిమా కోసం prabas ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీగా నటించేశాడట. పైగా కంప్లీట్ యాక్టర్ mohanlal అయితే రెమ్యూనరేషన్ ఇచ్చేంత పెద్దవాడివి అయిపోయావా అని విష్ణుని అడిగాడట. అలా prabas, mohanlal వంటి వారు kannappaకి ఫ్రీగానే పనిచేశారని విష్ణు మంచు చెప్పుకొచ్చాడు. తాజాగా విష్ణు నేషనల్ మీడియాతో మాట్లాడిన ఈ విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. స్నేహం కారణంగానే వారిద్దరూ ఫ్రీగా kannappaలో నటించారని విష్ణు చెప్పుకొచ్చాడు. విష్ణు ముందు నుంచి ఈ kannappa మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నాడు. మోహన్ బాబు ఈ ప్రాజెక్టుని ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడో అందరికీ తెలిసిందే. 100 కోట్లతో ఈ మూవీ తీస్తానని మోహన్ బాబు చెప్పినప్పుడు అంతా నవ్వుకున్నారు. ఈ చిత్రంలో ఎవ్వరూ ఊహించని స్టార్స్ నటిస్తారంటే అంతా జోక్ అనుకున్నారు. కానీ మోహన్ బాబు చెప్పినట్టే akshaykumar, prabas, mohanlal వంటి వారంతా ఈ చిత్రంలో నటించేశారు. మోహన్ బాబుతో ఉన్న ఫ్రెండ్షిప్ కారణంగా mohanlal, prabasలు ఈ kannappaలోకి వచ్చారు. ఇక ఈ ఇద్దరూ కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా ఫ్రీగా నటించేశారట. ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు manchuvishnu చెప్పుకొచ్చాడు. prabas ఈ మూవీ కోసం ఏం తీసుకోలేదని, కథ చెప్పిన వెంటనే డేట్, టైం చెప్పమని, వచ్చి షూటింగ్ చేస్తానని అన్నాడట. ఇక mohanlal వద్దకు వెళ్ళినప్పుడు రెమ్యూనరేషన్ గురించి మేనేజర్తో మాట్లాడాలా అని అడిగినప్పుడు అంత పెద్ద వాడివి అయ్యావా అని mohanlal అన్నాడట.
కన్ను తెరుసుకుందయ్యా శివలింగమయ్యా, మనసు నిన్ను తెలుసుకుందయ్యా.
kannappa teaser, first look పోస్టర్లతో వచ్చిన నెగటివిటీ మొత్తం శివ శివ శంకర అనే ఒక్క పాటతో పోయింది. ఈ శివరాత్రికి శివ శివ శంకర అనే పాటే మార్మోగిపోయేలా ఉంది. kannappaపై ఇప్పుడు ఉన్న పాజిటివ్ బజ్ ఇలానే కొనసాగితే డే 1 హైయెస్ట్ కలెక్షన్స్ నమోదయ్యే ఛాన్స్ ఉంది.